హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈవేళ కొత్తిమీర కాడలు పచ్చి కొబ్బరి వేసి పచ్చడి చేసుకుందాం రండి. మొన్న బజారు వెళ్ళాము. బజారు వెళ్తే కొత్తిమీర పది రూపాయలకు రెండు కట్టలు ఇస్తున్నారు. అందుకని తీసుకొచ్చేసామండి. తీసుకొచ్చేసి మరి ఆ కాడలన్నీ మిగిలిపోతాయి కదా, నేను పక్కన తీస్తాను కదా, సరే చేసేసుకుందాంలే పచ్చడి అని ఈ కొబ్బరి, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు, ధనియాలు, కొన్ని మెంతులు అన్నీ వేసేసి పచ్చడి చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా వేయించుకొని పచ్చడి చేసుకోవాలి. అంటే ఇంతకుముందు నేను కొత్తిమీర కాడలతోటి మీకు పచ్చడి చేసి చూపించాను. ఎప్పుడు ఒకే పచ్చడి తినాలంటే తినలేం కదా, అందుకని చెప్పి ఇది ట్రై చేసి చూశానండి. చాలా టేస్ట్గా ఉంది. మీకు ఏదైనా సరే నేను ఒక రెసిపీ పెడుతున్నానంటే దాన్ని చేసి తిని టేస్ట్ బాగుందంటేనే మీకు రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ధనియాలు మెంతులు కొంచెంగా ఉన్నాయి కదా, ప్యాన్లో వేయించేసుకుంటున్నానండి. రెండు ఒకేసారి వేసి వేయించేసు మెంతులు ధనియాలు వేగిపోయాయి, ప్లేట్లోకి తీసేసుకోవాలి. బండి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కాడలును పచ్చిమిరపకాయలు వేయించేసుకోవాలి. రెండు ఆయిల్ కాగిపోయింది. కొత్తిమీర కాడలను వేసేసాను. కొత్తిమీర వేగుతుంది, పచ్చిమిర్చి కూడా దాంతోపాటు వేయించేసు అవి వేగుతున్నాయి. కొంచెము కొబ్బరి కూడా లైట్గా వేయించుకోవాలండి. వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవ్వండి అన్నీ వేగిపోయాయి. కొంచెం చల్లారబెట్టి మిక్సీలో వేసేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చేసి ఇలా మెదిగింది కదా, కొంచెము బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకో పోపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించేసాను, ఆయిల్ కూడా వేసేసాను. ఇప్పుడు పోపు గింజలు వేసేస్తున్నాను. ఒక మిరపకాయ అండి, ఎండు మిరపకాయ వేసాను పోపుకి. అట్లానే కొంచెము ఇంగువ, కొంచెము కరివేపాకు. ఇదిగోండి పోపు అంతా పచ్చడిలో వేసేస్తున్నాను. చూడండి, కొబ్బరి కొత్తిమీర పచ్చడి రెడీ. అసలు టేస్ట్ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మంచి వాసన కూడా వస్తుంది. ఈ పచ్చడి చేసుకొని తిని చూసి అబ్బబ్బబ్బబ్బా ఏముందండి మీరు చేసిన పచ్చడి చాలా బాగుంది అని చెప్పని మీరే కామెంట్లో తెలియజేస్తారు. అంత బాగుందండి టేస్ట్. చేసుకొని తిని చూసి కామెంట్లో తెలియచేయండి ఎలా ఉందో. Like, share, subscribe.